కార్మిక వర్గాన్ని బానిసలుగా మార్చే 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను పర్మనెంట్ చేయాలని తదితర డిమాండ్ల సాధనకై కేంద్ర కార్మిక సంఘాల పిలుపు మేరకు 2025 జూలై 9వ తేదీన జరుగుతున్న దేశవ్యాప్త సమ్మెలో పాల్గొనుటకై మున్సిపల్ కమిషనర్ వివి నరసింహారెడ్డి గారికి Badvel municipal workers employees union CITU పట్టణ కమిటీ ఆధ్వర్యంలో సమ్మె నోటీసును అందజేయడం జరిగింది. సిఐటియు జిల్లా కార్యదర్శి కె శ్రీనివాసులు భారతదేశంలో స్వాతంత్రం రాకపూర్వమే బ్రిటిష్ కాలంలోనే ప్రాణత్యాగాలు చేసి పోరాడి సాధించుకున్న ట్రేడ్ యూనియన్ చట్టం 1926, వర్క్మెన్ కాంపెన్సేషన్ యాక్ట్ 1923, వేతనాల చెల్లింపు చట్టం 1935తో సహా కనీస వేతనాలు చట్టం 1948, బోనస్, గ్రాడ్యుటీ, ఈపీఎఫ్, ఈఎస్ఐ వంటి 29 చట్టాలను కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం 4 లేబర్ కోడ్లుగా మార్చివేసిందని, ఈ లేబర్ కోడ్ల వలన సంఘము పెట్టుకునే హక్కును, సమ్మె హక్కును నిర్వీర్యం చేస్తున్నాయని, ఉద్యోగ విధానంలో ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ విధానం ద్వారా ఉద్యోగ భద్రత లేకుండా కార్మికులను బానిసలుగా మార్చివేస్తాయని, వేతనాల కోసం బేరసారాలాడే హక్కులను కార్మికులు కోల్పోతారని, ఇంతటి ప్రమాదకరమైన లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని, మన రాష్ట్రంలో ఆప్కా సంస్థను రద్దు చేసి ప్రైవేటు ఏజెన్సీలకు కార్మికులను అప్పగించాలనే రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయాన్ని ఉపసంహరించుకొని మున్సిపల్, పారిశుద్ధ్యం, ఇంజనీరింగ్ కార్మికులను పర్మనెంట్ చేయాలని, engineering, NMR, daily wage, Covid clap డ్రైవర్లను జీవో ఎంఎస్ నెంబర్ 36 తేదీ 1/3/2024 ప్రకారం జీతాలు పెంచి చెల్లించాలని, వయోపరిమితిని ప్రభుత్వ ఉద్యోగులు మాదిరిగానే 67 సంవత్సరాలకు పెంచాలని, గత రాష్ట్ర వ్యాప్తంగా 17 రోజుల సమ్మెకాలపు ఒప్పందాలైన రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఎక్స్గ్రేషియా పెంపు, దహన సంస్కారాలకు 15,000 నుండి 20,000కు పెంపు, సంక్షేమ పథకాల అమలు, మున్సిపల్ స్కూల్ స్వీపర్స్కు కనీస వేతనాల అమలు, పర్మనెంట్ ఉద్యోగులకు డిఏ, సరెండర్ లీవ్ల బకాయిల చెల్లింపు, సిక్ డెత్ మరియు రిటైర్మెంట్ పోస్టుల భర్తీలో కుటుంబ సభ్యులకు ఉపాధి అవకాశాలు కల్పించాలని మరియు తదితర డిమాండ్ల పరిష్కారానికే 2025 జూలై 9వ తేదీ కేంద్ర కార్మిక సంఘాల పిలుపు మేరకు దేశవ్యాప్త సమ్మె నిర్వహిస్తున్నామని, ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మిక సంఘ నాయకుల్ని చర్చలకి ఆహ్వానించి సమ్మె నివారణ చర్యలు చేపట్టాలని, లేని పక్షంలో సమ్మె మూలముగా ప్రజానికానికి ఎదురయ్యే ఇబ్బందులకు, అసౌకర్యానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే బాధ్యత వహించాలని హెచ్చరించారు.
దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాలు సంయుక్తంగా 2025 జూలై 9వ తేదీన దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెకి పిలుపునిచ్చిన నేపథ్యంలో కడప జిల్లా బద్వేలు మున్సిపాలిటీలో ఉన్నటువంటి మున్సిపల్ కార్మికులందరూ కూడా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కార్మిక సంఘాలు ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా జూలై 9వ తేదీన దేశవ్యాప్త సమ్మెలో భాగస్వామ్యం అవుతున్నామని చెప్పి తెలియజేస్తూ నేడు బద్వేలు మున్సిపల్ కమిషనర్ గారికి Badvel municipal workers and employees union CITU అనుబంధ సంఘంగా ఈరోజు సమ్మె నోటీస్ ని అందజేయడం జరిగింది. ఈరోజు ప్రధానంగా దేశంలో పరిపాలన సాగిస్తున్నటువంటి బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం బ్రిటిష్ కాలం నుంచి ఉన్నటువంటి కార్మిక చట్టాలన్నిటి కూడా తూట్లు పొడిచి ఈరోజు బడా పెట్టుబడిదారులకి, కార్పొరేటర్లకి అనుకూలంగా ఈరోజు చట్టాలన్నిటి కూడా 4 లేబర్ కోడ్లుగా మార్చి ఈరోజు కార్మికుల హక్కుల్ని హరించే రకంగా ఈరోజు చట్టాలు మార్పు తీసుకొస్తున్నారు. ఈరోజు ప్రధానంగా కార్మిక చట్టాలని 4 లేబర్ కోడ్లుగా నిర్ణయించేదాన్ని మేము ప్రధానంగా వ్యతిరేకిస్తున్నాం. యథావిధిగా ఉన్నటువంటి కార్మిక చట్టాలన్నిటి కూడా కొనసాగించాలని, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కార్మికులందరికీ కూడా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలా, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ కూడా రెగ్యులర్ చేయాలని చెప్పేసి ప్రధానంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే రాష్ట్రంలో పరిపాలన సాగిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం ఈ మధ్యకాలంలో జరిగినటువంటి కేబినెట్ సమావేశంలో సైతం 8 గంటల పని విధానాన్ని 12 గంటలకి పెంచాలనేటువంటి నిర్ణయాన్ని కూడా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. 12 గంటల పని విధానం కాకుండా 8 గంటల పని విధానాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా కొనసాగించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే మున్సిపల్ రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మికులందరికీ కూడా ఈరోజు నామాత్ర వేతనాలు ఇస్తున్నారు. ఈరోజు పర్మనెంట్ ఉద్యోగులతో సమానంగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు కూడా సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం చెల్లించాలని, అట్లాగే GORT number 36 ప్రకారం ఇంజనీరింగ్ కార్మికులు కూడా వేతనాలు పెంచాలని, పారిశుద్ధ్య కార్మికులకి, ఇతర విభాగాల కార్మికులకి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి రక్షణ పరికరాలని, పనిముట్లని సకాలంలో ఇవ్వాలని, అదే రకంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టి అమలు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలన్నింటినీ కూడా ఈరోజు ఇంజనీరింగ్ పారిశుద్ధ్య కార్మికులకి అమలు చేయాలని, అట్లాగే ఇతరత్ర సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా, ఈ సమ్మె సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం స్పందించాలా, ఈ సమ్మెని నిలువరించేదానికి కార్మిక సంఘ నేతలతో చర్చలు జరపాలని, చర్చలు జరిపి కార్మికులు పెట్టేటువంటి చాప్టర్ డిమాండ్స్ పైన చర్చించి నిర్ణయాలు తీసుకుని కార్మికులకి, ఉద్యోగులకి, పెన్షనర్స్ కి, ఇతరత్ర కార్మికులందరికీ కూడా న్యాయం చేకూర్చే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు చేపట్టాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి విజ్ఞప్తి చేస్తున్నాం. K Nagendrababu, AP municipal workers and employees union Kadapa జిల్లా అధ్యక్షులు.